నుంచి మ్యామ్?
వీడియోనే. వికారాబాద్.
వికారాబాద్ నుంచి ఇన్స్టాగ్రామ్ లో చూసి వచ్చారు. ఆన్లైన్ లో అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. ఎన్నిసార్లు?
3 టైమ్స్.
3 times.
అవి యూఎస్కి వెళ్ళిపోయాయి కొన్ని. నేను వాడేంత వరకు రాలేదన్నమాట.
యుఎస్కి వెళ్ళిపోయినాయి సోప్స్.
అక్కడ నుంచి అక్కడ వాళ్ళు నాకు రిజల్ట్ చెప్తే అప్పుడు
అమ్మో, అప్పుడు మీరు యూజ్ చేస్తున్నారు.
మళ్ళీ తెప్పించుకున్నాను. తెప్పించుకుని అట్లా జరిగింది.
ఓకే, మళ్ళీ అయితే మ్యామ్ అయితే soap and sunscreen gel, night cream, summer pack, herbal lip pigmentation కి అండ్ లిప్ మాయిశ్చరైజింగ్ కి లిప్ బామ్ అండ్ కన్సిలర్స్ కూడా తీసుకున్నారు. ఇవన్నీ వచ్చేసి మీకు రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. ఇవి మీరు క్రీమ్స్ అవి కూడా యూజ్ చేశాక ఎలా ఉంది ఏంటనేది మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Okay, soap ma'am, pack ma'am, sunscreen gel ma'am, herbal lip balm ma'am, night cream, full coverage ma'am, concealer ma'am, return gifts.
ఈ బ్లెండర్తో చేసుకోండి మీరు.
ఓకే.
కన్సీలర్ అది.
ఓకే.
ఏ డౌట్ వచ్చినా సరే కాల్ అన్నా చేయొచ్చు, లేదంటే వాట్సాప్లో మెసేజ్ అన్నా చేయొచ్చు. ఏం
బ్లెండర్.